Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష అష్టమి తిథి ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు కృష్ణపక్ష అష్టమి తిథి ఉంటుంది. తరువాత కృష్ణపక్ష నవమి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష నవమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. తర్వాత మూల నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా మూల నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు సోమవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వజ్రయోగం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు వజ్రయోగం ఉంటుంది. తర్వాత సిద్ధి యోగం ప్రారంభమై ఈ రోజంతా సిద్ధి యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కౌలకరణం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు కౌలకరణం ఉంటుంది. తరువాత తైతులకరణం ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు తైతులకరణం ఉంటుంది. తర్వాత గరిజకరణం ప్రారంభమై ఈ రోజంతా గరిజకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు అర్ధరాత్రి ఒంటి గంట ఒక్క నిమిషానికి చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోషకాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి వృశ్చిక రాశి, ఈ రోజు దిశశూల తూర్పు దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది.
గుళికాకాలం ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈ రోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.